హలో అండి, హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు మనం యూనిఫామ్ స్కర్ట్ అండి, అమ్మాయిలు వేసుకుంటారు కదా, అది కుట్టే దానికి బాక్స్ కుచ్చులు పెడతారండి. అది కుట్టే విధానం చూద్దాం. బాడీ ఫస్ట్ కుట్టుకొని తర్వాత కుచ్చుల కోసం పావడా తీసుకొని బాడీకి జాయింట్ చేసుకోవడానికి పెట్టుకొని ఒక కుచ్చు ఒకవైపు ఇంకొక రైట్ సైడ్ పెడితే ఈ కుచ్చు లెఫ్ట్ సైడ్ అండి, రెండు ఆపోజిట్ వస్తాయి. బాక్స్ లాగా వస్తుంది అనమాట కుట్టిన తర్వాత అది పెట్టాలి. చూడండి, ఇప్పుడు నేను ఒక కుచ్చు ఇటు సైడ్కి యారో మార్క్ గీసాను కదా, అటు సైడ్ మడత పెట్టాను. ఇంకో కుచ్చు ఇటు సైడ్ యారో మార్క్ గీసాను కదా, అలా అలా మడత పెట్టి కుడుతున్నాను. వన్ ఇంచ్ వన్ ఇంచ్ మడత పెట్టుకోవాలి. చాలా ఎక్కువ క్లాత్ మడత పెట్టి కుచ్చులా పెట్టుకొని కుట్టుకోవాలండి. చూడండి, మీకు అర్థం అవుతుంది చూస్తుంటే. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, అర్థమయ్యేలా మళ్ళీ వీడియో తీసి పెడతాను. చూడండి, బాక్స్ కుట్టిన తర్వాత బాక్స్ లాగా వస్తుంది కదా, అలా కుట్టుకోవాలండి. మీకు మీకు చూడండి, చూస్తే అర్థమవుతుంది. ఒక లైక్ చేయండి నచ్చితే. మొత్తం ఇలాగే కుట్టేసుకోవడమేనండి. బాడీకి రెండు పక్కల జాయింట్ చేసేసుకొని ఇలా మొత్తం కుచ్చులు పెట్టేసుకొని కుట్టేసుకోవడమే, రెడీ అయిపోతుంది. కుట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి.
నా ఛానల్లో నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి.